ప్రపంచవ్యాప్తంగా ఏ మతంలోనైనా అంధవిశ్వాసాలు కనిపిస్తుంటాయి. అది ఏ దేశంలోనైనా దాదాపు ఒకేలా ఉంటాయి. మన దేశంలో డేరా బాబా దగ్గర నుంచి నిన్న మొన్నటి యూపీలోని హత్రాస్ వద్ద నారాయణ్ సాకార్ హరి అనే బాబా సత్సంగ్ వద్ద జరిగిన తొక్కిసలాట్లో 116 మంది చనిపోయారు. ఇలాంటి ఘటనలు మన దేశంలోనే కాదు, పలు దేశాల్లో జరుగుతున్నాయి. అలాగే ఫిలిప్పీన్స్ దేశంలోని దావోస్ నగరంలోనూ ఓ బాబా ఇదే స్థాయిలో రెచ్చిపోయారు. ఆయన పేరు apollo quiboloy. ఆయనపై అనేక ఆరోపణలున్నాయి. కానీ ఆయనను ఫాలో చేసే వేలాది మంది భక్తుల కారణంగా అరెస్ట్ చేయడం అతిపెద్ద టాస్క్ గా మారింది. దాంతో ఆయన్ను అరెస్ట్ చేసేందుకు హెలికాప్టర్లు, రాడార్లు, 2000 మందికి పైగా పోలీసులు అవసరమయ్యారు. చాలా కష్టంగా అతన్ని అరెస్ట్ చేసి కోర్టు ముందు హాజరుపరిచారు. ఇలా అనేక మంది తాము దేవుళ్ళమని, దేవుని వారసులమని చెప్పుకుంటూ జనాలను మోసం చేస్తుండడం పరిపాటిగా మారింది. చాలా మంది బాబాలు, పాస్టర్లు అమాయక ప్రజలను నమ్మించి అతి దారుణంగా డబ్బులు దండుకుంటున్నారు. పలుమార్లు వీరి ఆగడాలు బయటపడుతున్నా జనం మాత్రం వారిని ఆదర్శిస్తూనే ఉన్నారు. అందుకే ఇంకా ఇలాంటి ఘటనలు జరుగుతూనే ఉన్నాయి. దేవుడి పేరు చెప్పి అమాయక ప్రజలను మోసం చేస్తూ తమ అక్రమ కార్యకలాపాలు సాగిస్తూనే ఉన్నారు. డబ్బు, డ్రగ్స్, అమ్మాయిలు, ఆయుధాలు, ఉగ్రవాదులను కూడా ఈ స్థాయి బాబాలు నడిపిస్తూ ఉంటారు. ఇలాగే ప్రజలను నమ్మించి ఈ పాస్టర్ అక్రమాలు చేశాడు. అతడి దారుణాలకు తట్టుకోలేక ప్రభుత్వం ఆ పాస్టర్ను అరెస్ట్ చేయాలని ఆదేశించింది. దీంతో రంగంలోకి దిగిన పోలీసులు అతన్ని పట్టుకోవడం కోసం ఏకంగా 2 వారాల పాటు అనేక రకాల ప్రయత్నాలు చేశారు. ఎట్టకేలకు అతన్ని అరెస్ట్ చేశారు. ఈ ఘటన ఫిలిప్పీన్స్ లోని దావోస్ లో జరిగింది. అయినా ఒక్క వ్యక్తిని అరెస్ట్ చేసేందుకు ఇంతమంది అవసరమా అని అనుకోవచ్చు. అయితే పాస్టర్ అపోలో బ్యాక్గ్రౌండ్ తెలిస్తే అంతమంది కూడా తక్కువేనని అనకుండా ఉండలేరు. అతడు ఈ ప్రపంచం మొత్తానికి తాను యజమానని, దేవుడు సొంత బిడ్డనని ప్రకటించుకున్నాడు. ఏకంగా the Kingdom of Jesus Christ పేరుతో ఈయన 75 ఎకరాల్లో ఒక మహా సామ్రాజ్యాన్ని నెలకొల్పాడు. ఆ సామ్రాజ్యంలో చట్టాలు పనిచేయవు. ఇందులో 75,000 సీట్లు కెపాసిటీ ఉన్న ఒక భారీ స్టేడియం, ఓ ప్రార్థనా మందిరం, ఇంకా 40 బిల్డింగ్లు కట్టించాడు. అతని మాయలో 70 లక్షల మంది అమాయకులు చిక్కుకున్నట్లు అధికారులు అంచనా వేశారు. apollo quiboloy దక్షిణ ఫిలిప్పీన్స్ లో జన్మించాడు. quiboloy 1985లో ఓ చిన్న మత సంస్థతో తన ప్రస్థానం ప్రారంభించాడు. ఈ సంస్థ వేగంగా అభివృద్ధి చెందింది. అతి తక్కువ సమయంలోనే ఫిలిప్పీన్స్ 200 కంటే ఎక్కువ దేశాల్లో లక్షలాది మంది అనుచరులను సంపాదించుకుంది. పెంతకోస్టల్ క్రైస్తవ మతం అంశాలను quiboloy స్వీయ ప్రకటిత దైవిక హోదాతో మిళితం చేసి అభివృద్ధి పరిచాడు. ఆ తర్వాత ఫిలిప్పీన్స్ లో తాను ప్రధాన శక్తిగా ఎదిగాడు అపోలో. ఈయన మాజీ అధ్యక్షుడు రోడ్రిగో డ్యుటర్టే ఆధ్యాత్మిక సలహాదారుడిగా పిలువబడేవాడు. అక్కడి స్థానిక, జాతీయ రాజకీయ నాయకులపై అపోలో గొప్ప ప్రభావాన్ని చూపాడు. తన ఫాలోవర్స్ తో అతిపెద్ద ఓటు బ్యాంకు వెంట ఉండటంతో రాజకీయంగా అతని అవసరం బాగా పెరిగింది. పనిలో పనిగా అతనికి ఆధ్యాత్మిక రాజుగా పేరు కూడా వచ్చింది. ఎన్నికల్లో గెలవడానికి చాలా మంది అతని మద్దతు కూడా చాలా అవసరమని భావించారు. ముఖ్యంగా దావోస్ నగరంలో అతను నెలకొల్పిన న్యూ జెరూసలేం ప్రపంచవ్యాప్తంగా బాగా పాపులర్ అయింది. అయితే quiboloy ఆధ్యాత్మిక సామ్రాజ్యం వెనుక దాగి ఉన్న నిజం క్రమంగా బయటపడడం మొదలైంది. విశ్వాసం ముసుగులో బానిసత్వ జీవితంలోకి నెట్టబడిన దుర్బలమైన స్త్రీలు, పిల్లలను విదేశాలకు తరలించడం వివాదాస్పదమైంది. 2021లో అపోలోపై అమెరికాలో డిపార్ట్మెంట్ ఆఫ్ జస్టిస్ చాలా అభియోగాలను మోపింది. చిన్నపిల్లలను సెక్స్ రాకెట్లోకి దింపడం, అమాయక ప్రజలను మోసగించి భారీగా డబ్బును స్మగ్లింగ్ చేయడం వంటి చాలా కేసులను ఇతనిపై పెట్టారు. అంతేగాక ఫిలిప్పీన్స్ నుంచి అతడు ఎందరో అమ్మాయిలను అమెరికాకు తరలిస్తున్నట్లు యుఎస్ ఇన్వెస్టిగేషన్ ఏజెన్సీ FBI విచారణలో తేలింది. చారిటీ పేరుతో డబ్బును అక్రమంగా తరలించడం, తన వ్యక్తిగత మహిళా సహాయకురాలతో లైంగిక సంబంధాలు పెట్టుకోవడం లాంటి అభియోగాలు కూడా నమోదయ్యాయి. ఈ నేపథ్యంలో పాస్టర్ అపోలో మీద తీవ్రంగా ఆగ్రహించిన కోర్టు ఎలాగైనా అతన్ని అరెస్ట్ చేయాలని ఫిలిప్పీన్స్ ప్రభుత్వాన్ని ఆదేశించింది. దీంతో పోలీసులు ఇతన్ని అరెస్ట్ చేయక తప్పని పరిస్థితి ఏర్పడింది. అయితే అదంత ఈజీ కాదు. 70 లక్షల మంది ఫాలోవర్స్ ఉన్న వ్యక్తిని అక్కడ జనం తమ గురువుగా భావిస్తారు, ఎంతో గౌరవనీయమైన వ్యక్తిగా భావిస్తారు. అలాంటి వ్యక్తిని అరెస్ట్ చేయడం సులభం కాదు. గత 2 వారాలుగా quiboloyని పట్టుకునేందుకు పోలీసులు అనేక ప్రయత్నాలు చేశారు. దీనికోసం పోలీసులు అతని స్థలంలో దాడి చేశారు. అక్కడ అతను బంకర్లో దాక్కున్నట్లు తెలుసుకున్నారు. గత ఆదివారం రోజున జరిగిన ఓ అసాధారణ ఆపరేషన్లో పథకం ప్రకారం అపోలో సామ్రాజ్యాన్ని దాదాపు 2000 మంది పోలీసులు ముట్టడించారు. అక్కడ పోలీసులు పెద్ద ఎత్తున అతని మద్దతుదారులను ఎదుర్కోవాల్సి వచ్చింది. వారి కోపాన్ని ఎదుర్కోవాల్సి వచ్చింది. మద్దతుదారులు పోలీసులపై రాళ్లు రువ్వారు. అతడి సామ్రాజ్యంలోకి భద్రతా దళాలు లోపలికి రాకుండా అడ్డుకున్నారు. దీంతో పోలీసులు హెలికాప్టర్లతో 2 వారాల పాటు ఈ ఆపరేషన్ చేశారు. చివరకు apollo quiboloy అక్కడ ఓ బంకర్లో దాక్కున్నట్లు పోలీసులు కనుక్కున్నారు. గ్రౌండ్ పెనిట్రేటింగ్ రేడార్ తో అతడు భూమి లోపల ఉన్న ప్రదేశాన్ని గుర్తించి చేజ్ చేసి పట్టుకున్నారు. మొత్తానికి అరెస్ట్ చేయగలిగారు. మనుషుల్లో పాపభీతి పెరుగుతుంది. రోజు రోజుకు జనాల్లో భక్తి చింతన బాగా పెరుగుతుంది. పాపాలకు కనీసం పరిహారం చెల్లించుకోవాలనే ఉద్దేశంతో జనం బాబాలు, మత గురువులను ఆశ్రయిస్తున్నారు. ఆధ్యాత్మికం ప్రస్తుతం ప్రపంచవ్యాప్తంగా ఆర్థిక వనరుగా మారిపోయింది. బిలియన్లతో జరిగే వ్యాపారంగా మారిపోయింది. కొన్ని దేశాలైతే ఆధ్యాత్మిక పర్యాటకంతో కొనసాగుతున్నాయి. గురువులు, బాబాలు తమకు అతీత శక్తులు ఉన్నట్లుగా నమ్మిస్తూ జనాన్ని బురిడి కొట్టేస్తున్నారు. చారిటీల పేరుతో తెర వెనుక పనులు చేస్తున్నారు. వారిని అనుసరించే భక్తుల సంఖ్యను బట్టి సమాజంపై మత గురువుల ప్రభావం ఉంటుంది. వారి అవసరం కారణంగా రాజకీయ నాయకులు వెంటే ఉండి సహాయ సహకారాలను అందిస్తుండడంతో గురువులకు ఆడించే ఆటగా కొనసాగుతుంది. అయితే వారి అరాచకం శృతిమించినప్పుడు మాత్రం ఒక్కసారిగా కుప్పకూలిపోతున్నారు. వారు చేసే అఘాయిత్యాలకు అంతే ఉండడం లేదు. నడిచినంత కాలం మాత్రం వారు రాజ్యాంగేతర శక్తులుగా ఎదుగుతున్నారు. ఫిలిప్పీన్స్ దేశంలోనే కాదు, ఈ తరహా బాబాలు, గురువులు మన దేశంలో పలు రాష్ట్రాల్లో ఉన్నారు. చాలా మంది ఇప్పటికీ కాలగర్భంలో కలిసిపోయారు. కేవలం బాబాల కాలిధూళి కోసం తొక్కిసలాట జరిగి 116 మంది చనిపోయిన ఘటన మన దేశంలోనే జరిగింది. ఇందుకు కారణమైన గురువును వదిలి నిర్వాహకులపై కేసులు పెట్టడం చూస్తే వారి శక్తిని అంచనా వేసుకోవచ్చు. ఇప్పటికీ ఆ గురువును అరెస్ట్ చేయాలనే ఆలోచనే అధికారులకు రాలేదంటే మన సమాజంపై గురువులు, మత ప్రబోధకులు ప్రభావం ఎంతగా ఉందో అర్థం చేసుకోవచ్చు. మత గురువులు సమాజంలో మంచిని పెంచే ప్రయత్నాలు చేయాలి, చెడును దూరం చేసే ప్రబోధాలు చేయాలి. కానీ అలా జరగడం లేదు. ఇందుకు ఏ మతానికి మినహాయింపు లేదు. అన్ని మతాల్లో ఈ అరాచకత్వం కొనసాగుతుంది.
ఎవరికి తోచినంత వారు దోచుకునే ప్రయత్నాలు చేస్తూనే ఉన్నారు. పాతవారు పోతున్నా కొత్తవారు పుట్టుకు వస్తూనే ఉన్నారు.